బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని చూడలేక ఎంతోమంది మరణించి మట్టికి మన్నైపోయారు. అయితే దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మనమందరము సజీవులమై మరొకసారి దేవుని యొక్క లేఖన భాగమును చదువుకోవటానికి దేవుడు గొప్ప కృపను మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, అందులో భాగముగా బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి ఉదయం మనతో మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. అలాగే ప్రతి మధ్యాహ్నము దేవుడు మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. అలాగే ప్రతి సాయంకాలము దేవుడు మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. అలాగే గడియ గడియకు, ప్రతి గంటకు, ప్రతి టైంలో అది కష్ట క్లిష్ట పరిస్థితులు, వేదనలు, బాధలు ఏమున్నా కూడా ప్రతి సమయంలో కూడా దేవుడు మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో దేవుడు మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. ఆశీర్వాదం ఇవ్వడానికే దేవుడు మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుడు ఉదయాన్నే దేవుడు మనల్ని ఆయన శ్రేష్టమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కోవడం, ఆయన వాక్కు ద్వారా మనల్ని ఎదుర్కోవడం, ఆయన కృప ద్వారా మనల్ని ఎదుర్కోవడం, ఆయన దీవెనల చేత మనల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. అందుకే కృప వెంబడి కృప మనకు కలుగుతూ ఉన్నది ప్రియులారా. దీవెన వెంట దీవెన కలుగుతూ ఉన్నది, క్షేమం వెంట క్షేమం కలుగుతూ ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో గడిచిన రాత్రి ఒకవేళ నువ్వు వేదనతో, అనారోగ్యంతో, కష్టముతో, దుఃఖముతో, అవమానాలతో బాధపడి ఏడ్చి బాధపడినప్పుడు రాత్రి నువ్వు ఏడుస్తావు అంతే. ఉదయకాలం శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఎదుర్కొంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కొన్నప్పుడు మనకు తెలియకుండగానే దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. ఉదాహరణకు మొదటి సమూయేలు గ్రంథం పదవ అధ్యాయం ఐదవ వచనంలో భక్తుడైనటువంటి సౌలు ప్రయాణం చేస్తూ వస్తూ ఉన్నప్పుడు సమూయేలు సౌలును ఎదుర్కొని, నీకు క్రొత్త మనసు వస్తుంది, కొంతమంది ప్రవక్తల సమూహాన్ని నువ్వు చూస్తావు, వారిని నువ్వు ఎదుర్కొంటావు, వారితో నువ్వు మాట్లాడేటప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి, దేవుని యొక్క ఆత్మ నీ మీదకి వస్తుంది, నువ్వు కూడా ప్రవక్తల వలె ప్రవచిస్తావు అని దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు సౌలుతో ఈ మాట సెలవిస్తాడు. సౌలు ప్రయాణం చేస్తూ ఉంటేనే ప్రవక్తల సమూహము సౌలును ఎదుర్కొంటుంది ప్రియులారా. అనగా ప్రవక్తల సమూహం ఆయన్ని ఎదుర్కొన్నప్పుడు సౌలు కూడా ప్రవక్తలలో ఉన్నాడా అన్న అని ఆశ్చర్యం కలిగేటంతగా ఆయన ప్రవక్తల సమూహంతో కలిసి ప్రవచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆయనకు క్రొత్త మనసు రావడం, తర్వాత రాజుగా అభిషేకించబడాలని దేవుడు సంకల్పించి సమూయేలుకు తెలియజేయడం, ఆయన నూనెతో ఆయన్ని అభిషేకించడం, ఇవన్నీ శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలు. ఆయన ఆలోచనలో, సౌలు యొక్క ఆలోచనలో కూడా లేదు ప్రియులారా. అయితే దేవుడు ఆయన్ని కనపరచుటకు, హెచ్చించుటకు, గొప్ప చేయుటకు, ప్రవక్తల సమూహము ఎదుర్కొనే కృపనివ్వడం, క్రొత్త మనసు ఇవ్వడం, క్రొత్త సంగతులు తెలియజేయడం, ఇవన్నీ కూడా శ్రేష్టమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడే ప్రవక్తల సమూహం ద్వారా సౌలును ఎదుర్కొంటూ ఉన్నాడు. ఈలాగుని శుభదినాన దేవుడు దేవుని యొక్క సేవకుల ద్వారా శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలు నీకు ఇవ్వబోతున్నాడు. క్రొత్త మనస్సును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. క్రొత్త వ్యక్తులను నీకు ఇవ్వబోతున్నాడు. క్రొత్త కార్యాలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదపు జల్లులు నువ్వు అనుభవించబోతున్నావు. సౌలు ఆలోచనలో కూడా లేదు ప్రియులారా. ఆయన ప్రవక్తలలో ప్రవక్తల సమూహములో కలుస్తానని కానీ, సమూయేలు ఆయన్ని అభిషేకిస్తాడని కానీ, ఒక గొప్ప రాజరికం నేను పొందబోతున్నానని కానీ, రాజునైపోతున్నానని కానీ ఈ సంగతులు ఏమీ ఆయనకు తెలియదు ప్రియులారా. అయితే దేవుడే శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో సౌలును ఎదుర్కొన్నట్లుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. ఈ శుభదినాన శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఎదుర్కొనుగాక, క్రొత్త మనస్సు నీకు ఇచ్చునుగాక, దైవ జనుల యొక్క సమూహముతో నువ్వు నీ ఇంటి వారు కలిసి దేవుని యొక్క ప్రభావమును కనుగొందరుగాక. నీకున్నటువంటి ప్రతి విధమైన అభ్యంతరాల ఆటంకాలన్నీ తొలగిపోయి అలనాడు సాధారణమైనటువంటి వ్యక్తి అయినటువంటి సౌలును శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో దర్శించినటువంటి దేవుడు సౌలు ఏదో వెతుక్కుంటూ ఏదో పోయిందని వెతుక్కుంటూ బయలుదేరాడు. కానీ దేవుడే సౌలును వెతుక్కుంటూ ఆయన్ని ఎదుర్కొన్నాడు ప్రియులారా.
ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనందరితో కూడా దేవుడు మనమేదో కోల్పోయినట్టుగా అన్ని నిరాశతో, అనారోగ్యముతో, అశాంతితో, అలజడితో మనం ఉంటూ ఉండగా ఆయన ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఎదుర్కొనబోతూ ఉన్నాడు. ఊహకందనటువంటి ఆశీర్వాదాలు నీకు ఇవ్వబోతున్నాడు. నీ ఆలోచనకు కూడా అందనటువంటి ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో నిన్ను ఎదుర్కొనబోతూ ఉన్నాడు. దేవుడు ఆయన నిన్ను ఎదుర్కొన్నప్పుడు నీ ఆలోచనకు అందనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నింపి దీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇట్టి ఆశీర్వాదములతో మనము, మన కుటుంబం, మన సంఘం కూడా దీవించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. అద్వితీయ సత్యదేవా, మీకు స్తోత్రాలు. ఆలోచనకర్త, మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి స్తోత్రాలు. ఈ వాగ్దానం అందరి జీవితాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకే స్తోత్రాలు. శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో మీరు మమ్మల్ని ఎదుర్కొనబోతున్నందుకే స్తోత్రాలు. అలాగు తండ్రి, పరిశుద్ధమైన మీ మాటల ద్వారా మమ్మను మీరు ఆశీర్వదిస్తున్నందుకై స్తోత్రాలు. మిక్కుటమైన క్షేమములు ప్రసాదిస్తున్నందుకై స్తోత్రాలు. అలనాడు సౌలును దర్శించి ప్రవక్తల సమూహముతో కలిపిన దేవుడు, అలాగున తండ్రి క్రొత్త మనసిచ్చి దీవించిన దేవుడు, రాజుగా అభిషేకించిన దేవుడు, అధికారం ఇచ్చిన దేవుడు, గొప్పతనం ఇచ్చిన దేవుడు, ఘనతనిచ్చిన దేవుడు. అలాగు తండ్రి, ఉదయకాల సమయంలో మాకు నీ శ్రేష్టమైన ఆశీర్వాదము మీ కృపలో నుండి అనుగ్రహించబోతున్నందుకై స్తుతిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా అట్టి శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రసాదించి మేలుతో మీరు తృప్తిపరచమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ, వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేసి ఎగ్జామ్స్లో కృపనిచ్చి వివాహ విషయంలో మీ చిత్తము నెరవేర్చి మీ కృపను మెండుగా నిండుగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.